Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్లో సైబర్ నేరాలకు పాల్పడుతున్న ఇద్దరిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు శనివారం అరెస్టు చేశారు. నిందితుల నుంచి ఒకటి పాయింట్ నాలుగు కోట్ల నగదు, ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఈ కేసు వివరాలు వెల్లడించారు. హైదరాబాద్కు చెందిన బాధితురాలు మూడు కోట్ల పదహారు లక్షల రూపాయలు ఈ నేరగాళ్ల వల్ల నష్టపోయిందని చెప్పారు. ఆమె ఇచ్చిన ఆధారాలతో నిందితుడిని గోవాలో అరెస్టు చేశామని తెలిపారు. ఈ ఇద్దరు డఫాబెట్ అనే వెబ్సైట్ ద్వారా మోసాలకు పాల్పడుతున్నారని తెలిపారు. ఈ స్కామ్ అంతా దుబాయ్ నుంచి జరిగినట్లుగా నిందితులు ఒప్పుకున్నారని పేర్కొన్నారు. నిందితుల నుంచి ఒక కోటి నలభై లక్షల నగదు స్వాధీనం చేసుకోవడంతో పాటు బ్యాంక్ అకౌంటులో ఇరవై లక్షలు డ్రా చేశామని వెల్లడించారు. నిందితుడికి సహకరించిన మరో ఇద్దరికి నోటీసులు ఇచ్చామని తెలిపారు. ఈ కేసులో నిందితులు ఇతరులకు చెందిన తొంభై ఐదు బ్యాంక్ అకౌంట్స్ వాడుతున్నారని గుర్తించామన్నారు. పెట్టుబడులు, ఆన్లైన్ గేమ్లతో సైబర్ మోసగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారని కమిషనర్ అన్నారు. సింగపూర్, హాంకాంగ్ నుంచి నిందితులు ఫోన్లు చేస్తూ భారీగా లాభం అంటూ నమ్మించి మోసాలకు దిగుతున్నారని చెప్పారు. సోషల్ మీడియాలో నిందితులు కనెక్ట్ అవుతారని, పాస్వర్డ్, ఓటీపీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. సైబర్ నేరగాళ్లపై ఇంకా దర్యాప్తు కొనసాగుతుందని చెప్పారు. నిందితులను పట్టుకున్న పోలీసులను సిపి అభినందించారు.